హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. త్వరలో వినాయకుడి నవరాత్రులు రాబోతున్నాయి. సో యూత్ అందరూ కూడా ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేసే ఫెస్టివల్ వినాయక చవితి. సాంప్రదాయంగా ఇంట్లో వినాయకుడిని ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అనేది ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం. సో అలాంటి ఈ వినాయక చవితికి ఎటువంటి పర్యావరణానికి హాని కలిగించకుండా మట్టితో తయారు చేసిన ఫస్ట్ టైం కరీంనగర్ లో పూణే విగ్రహాలు ఇక్కడ శిల్పకళలో లభ్యమవుతున్నాయి. సో ఎక్కడ అంటే దీని address Vidyanagar Mahalakshmi function hall opposite లో ఉంటుంది ఈ వినాయక విగ్రహాల తయారీ. మరి ఫస్ట్ టైం కరీంనగర్ లో ఈ పూణే విగ్రహాలు దొరుకుతాయంట. ఇక్కడ ఇంట్లో పెట్టుకునే చిన్న విగ్రహాల దగ్గర నుంచి భారీ స్థాయి విగ్రహాల వరకు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయంట. మరి లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా తయారవుతున్నాయి, ఏ సైజెస్ లో అవైలబుల్ ఉన్నాయి, కాస్ట్ ఎలా ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా ఒకసారి తెలుసుకుందాం. Let's come. విగ్రహాలు ఫస్ట్ టైం కరీంనగర్ లో ఇలా క్లాత్ తో కుందన్ వర్క్ తో వీళ్ళే డిజైన్ చేసి కూడా ఇలా ఇస్తున్నారు. సో ఈ పూణే స్టైల్, బాంబే స్టైల్ విగ్రహాలు అనేవి ఫస్ట్ టైం కరీంనగర్ లో వీళ్ళు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. పర్యావరణానికి ఎటువంటి హాని కలిగించకుండా, ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా కలర్స్ తో ఇక్కడ అన్ని రకాల వినాయక విగ్రహాలు లభ్యమవుతా ఉంటాయి. ఎన్ని టైప్స్ చూడొచ్చు, different designs, different colours. Already booking start అయ్యాయి, ఆల్రెడీ అన్ని క్లోజ్ అయిపోతున్నాయి. సో ఎవరైనా ఇంకా మంచిగా కావాలి మేము మా వీధుల్లో కానీ ఇళ్లలో కానీ మంచి విగ్రహాలు పెట్టుకోవాలని కూడా డెఫినెట్లీ మీరు విద్యానగర్ లో ఉన్న ఈ షాప్ ని విజిట్ చేయొచ్చు. సో చూడొచ్చు విజువల్స్ లో ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వినాయకుడి విగ్రహాలు ఉన్నాయో, డిఫరెంట్ డిజైన్స్ చూడొచ్చు ఇక్కడ. గరుత్మంతుడి మీద వినాయకుడు, విఘ్నేశ్వరుడు సిద్ధి బుద్ధుల ప్రసాదకుడు అంటుంటారు విఘ్నేశ్వరుణ్ణి. సో మనకెంతో సెంటిమెంట్ అది వినాయకుడిని పూజించడం అనేది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, రాజస ముట్టిపడే వినాయక విగ్రహం ఇక్కడ ఉంది. నిజంగా ఎంత రాజస ముట్టిపడ్డట్టుగానే ఉంది విగ్రహం, అంత ఎమోషనల్ గా అంత సాంప్రదాయంగా ఉంది. సో మరి ఇవన్నీ ఎలా తయారు చేస్తున్నారు, కాస్ట్ ఎలా ఉన్నాయి అనే విషయాలన్నింటిని కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఈ శిల్పకళ ఆర్ట్స్ ప్రొపరేటర్స్ ఉన్నారు. సో సార్ వాళ్ళ మాటల్లో కూడా విందాం, మరి కాస్ట్ ఎలా ఉంది, పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంది అనే విషయాలంటే. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే మేడం. శేఖర్ మేడం.
మీ పేరు సార్?
కృష్ణ అండి.
కృష్ణ గారు, ఫస్ట్ టైం Karimnagar లో మీరు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతా ఉంది పూణే టైప్ విగ్రహాలు అనేటివి. మరి కస్టమర్స్ రియాక్షన్ ఎలా ఉంది, బుకింగ్స్ ఎలా ఉన్నాయి, కాస్ట్ ఎలా ఉంది?
అంటే ఇంతకుముందు మేము 3 ఇయర్స్ నుంచి రెగ్యులర్ మోడల్స్ అయితే ఏవైతే చేస్తున్నామో, ఇప్పుడు చాలామంది కస్టమర్స్ ఏమైతే అడిగారంటే, ఇప్పుడు బాంబే గణేష్ విగ్రహాలు, పూణే మోడల్స్ ఇక్కడ ఎందుకు దొరకట్లేవండి అని చెప్పి మమ్మల్ని క్వశ్చన్ చేయడం జరిగింది. సో మేము ఈ నెక్స్ట్ టైం ఇట్లా తీసుకొస్తాము అని చెప్పి లాస్ట్ ఇయర్ కస్టమర్లకు మాట ఇచ్చాము. ఈ ఇయర్ మనం స్టార్ట్ చేసాము. రెస్పాన్స్ కూడా బాగానే ఉంది. చాలామందికి కూడా చాలా విగ్రహాలు నచ్చాయి.
ఆల్రెడీ బుకింగ్స్ అవుతున్నాయా సార్?
బుకింగ్స్ అవుతున్నాయండి.
70% అయిపోయింది.
70% ఆల్మోస్ట్ బుకింగ్ అయిపోయింది. ఒక 30% అవైలబుల్ ఉంది.
కాస్ట్ ఎలా ఉన్నాయండి బయట వేరే పోల్చుకుంటే మన దగ్గర కాస్ట్ ఎలా ఉన్నాయి?
రీజనబుల్ ప్రైసెస్ ఉన్నాయండి. మీరు కోరుట్లతో పోల్చుకున్న, Hyderabad తో పోల్చుకున్న, పూణేతో పోల్చుకున్నా మనం రీజనబుల్ ఇస్తున్నాం చాలా.
మామూలుగా ఈ గణేష్ పండుగ అంటే బాంబే అటు పూణేలో ఎక్కువగా సెలబ్రేట్ చేసుకుంటారు.
అంటే ఎక్కువ
సో మన దగ్గర అక్కడితో పోల్చుకుంటే తక్కువ, బట్ అక్కడి స్టైల్ విగ్రహాలు
తక్కువ రేటు. ఇప్పుడు అక్కడ 80,000, 85,000, 1 lakh అంత ప్రైస్ ఉన్న వర్త్ మన విగ్రహం ఇక్కడ మన దగ్గర 40, 45లో, 35 నుంచి 45 మధ్యలో అవైలబుల్ ఉంది. విత్ మన కుందన్ వర్క్ వస్తుంది, శారీస్ వస్తుంది, క్లాత్ వర్క్ వస్తుంది.
అంటే క్లాత్ వర్క్ కూడా మీరే డిజైన్ చేసి ఇస్తున్నారు స్వామి వారికి.
మేమే క్లాత్ వర్క్ ఇస్తాము. తర్వాత మీకు కండువా ఇస్తాము, కుందన్ వర్క్ కూడా ఇస్తాము.
ఇంకేమేమి ఉన్నాయన్న మన దగ్గర డిఫరెంట్ ఏమేమి టైప్స్ ఆఫ్ విఘ్నేశ్వరుడు?
మన దగ్గర 1 ఫీట్ నుంచి వెళ్ళి 13 ఫీట్ దాకా అవైలబుల్ ఉందండి.
1 ఫీట్ నుంచి
1 ఫీట్ నుంచి 13 ఫీట్ దాకా అవైలబుల్ ఉంది. 1 feet to 3 feet, 4 feet వరకు కంప్లీట్ సోలాపూర్ విగ్రహాలు అనేది మనం ఇక్కడ ఇంపోర్టెడ్ చేసినాం. ఈ 5 ఫీట్ నుంచి వెళ్ళి మనం 13 ఫీట్ దాకా ఇక్కడనే మనం రెడీ చేసినాం.
రెడీ. ఏం చెప్పాలనుకుంటున్నారన్న? కరీంనగర్ పబ్లిక్ వినాయక చవితి అంటేనే ధూమ్ ధామ్గా చేస్తాం మనం. సో పబ్లిక్ కి ఇప్పుడు స్టార్టింగ్ ఇంకా తక్కువ టైం ఉంది, ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు మన షాప్ గురించి?
వీలైనంత వరకు ఎవరైనా ఇంకా బయట ఎత్తుకుదాం చూద్దాము అనుకునే వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. మీకు కావాలనుకున్న విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి మన దగ్గర అందుబాటులో.
ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటుంది, ఖర్చులు ఎక్కువ ఉండదు, అందరికి అనుకూలంగా ఇక్కడనే లోకల్లో తయారు చేయడం జరిగింది.
Thank you అన్న. సో చూస్తున్నారు కదా, ఎవరికైనా ఇంకా విగ్రహాలు తీసుకోలేదు, మంచిగా ధూమ్ ధామ్గా వినాయక చవితి సెలబ్రేషన్ చేయాలనుకుంటే ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మన విద్యానగర్లోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉండే ఈ ఇక్కడికి వస్తే శిల్పకళ ఆర్ట్స్ ఈ విగ్రహాల తయారీ దగ్గరకు వస్తే డెఫినెట్లీ మీరు కావాల్సిన విగ్రహాలు మీకు దొరుకుతాయి చాలా రీజనబుల్ ప్రైజెస్ లో. సో మీకు ఎన్ని ఫీట్స్ హైట్ కావాలంటే అన్ని ఫీట్స్ హైట్ విగ్రహాలు అనేటివి కూడా ఇక్కడ లభ్యమవుతాయి. వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్ లో దొరుకుతాయి. ఇంతకు ముందు చాలా పెద్ద విగ్రహాలు కంటే Hyderabad కానీ కోరుట్ల అట్లా వెళ్ళి తెచ్చుకునే వాళ్ళు అక్కడలాగా. సో డైరెక్ట్ ఇక్కడికి వస్తే ఇక్కడ నుంచి హ్యాపీగా మంచిగా ట్రాన్స్పోర్టేషన్ కి బాగుంటుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మంచి విగ్రహాలు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. అదే విధంగా డిజైన్ చేసి కుందన్ వర్క్ తో గానీ క్లాత్ వర్క్ తో గానీ డిజైన్ చేసిన విగ్రహాలు కూడా ఇక్కడ లభ్యమవుతున్నాయి. కస్టమైజ్డ్ వాళ్ళు ఎలా కోరుకుంటున్నారో ఆ టైప్ విగ్రహాలు అన్ని కూడా ఇక్కడ ఉన్నాయి. చిన్న ఇంట్లో పెట్టుకునే విగ్రహాల నుంచి సార్ చెప్పారు కదా పెద్ద భారీ ఎత్తున ఉండే విగ్రహాల వరకు కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
అదే విధంగా దుర్గామాతల విగ్రహాలు కూడా ఇక్కడ అవైలబుల్ రెడీ అవుతున్నాయి ఇప్పుడు దసరా కోసం. వీళ్ళు లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా ఇదే బిజినెస్ లో ఉన్నారు. సో డెఫినెట్లీ తప్పకుండా కరీంనగర్ లో ఉండే వాళ్ళు మంచి వినాయక చవితి మంచిగా సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటే డెఫినెట్లీ మీరు విద్యానగర్ లో ఉండే ఈ శిల్పకళ ఆర్ట్స్ వినాయక విగ్రహాలని తప్పకుండా విజిట్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వినాయక విగ్రహాలకి వీళ్ళు పెయింట్ చేస్తున్నారు. సో వీళ్ళ మాటల్లో కూడా విందాం, మరి ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. నమస్తే భయ్యా, కిధర్ సే ఆయే భయ్యా?
नमस्ते मैडम। महाराष्ट्र सोलापुर।
కిత్నా దిన్ హో గయా ఉధర్ ఆకే?
आपके 15-20 दिन हुआ।
క్యా కామ్ కర్తా హై ఉధర్ తూ?
गणेश पेंटिंग।
పెయింటింగ్.
हाँ।
సో ఎందుకు సార్ వీళ్ళని సోలాపూర్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెయింటింగ్ చేపిస్తున్నారు, ఎందుకు?
కస్టమర్స్ చాలా మంది లాస్ట్ టైం అలానే అడిగారు, సోలాపూర్ పెయింటింగ్ ఎందుకు మన కరీంనగర్లో ఉండదన్న, ఎందుకు చేయలేరు, అట్లా విగ్రహాలు చేస్తున్నారు కానీ పెయింటింగ్ విషయంలో కరీంనగర్లో కొంచెం మైనస్ అవుతుంది. ఈ మాకు సోలాపూర్ వెళ్ళడానికి అదే కారణము, పెయింటింగ్ కరెక్ట్ ఉండట్లేదు అది అని చెప్పండి. మేము సోలాపూర్ నుంచి తీసుకురావడం జరిగింది. అంత నీట్ ఫినిషింగ్ కానీ పెయింటింగ్ కానీ చాలా మంది కస్టమర్స్ కూడా సోలాపూర్ పెయింటింగ్ అంటే చాలా ఇష్టపడతారు అన్నట్టు.
ఓకే, సోలాపూర్ పెయింటింగ్ ఫినిషింగ్ చాలా నీట్ గా ఉంటది కాబట్టి చాలా మంది ఇష్టపడతారంట. అందుకే ఈ అన్న వాళ్ళని సోలాపూర్ నుంచి తీసుకొచ్చి మరి ఇక్కడ పెయింటింగ్ చేపిస్తున్నారు వీళ్ళు. So thank you, thank you bye.
Thank you, thank you madam.
ప్రస్తుతం ఇప్పుడు చాలా కస్టమర్స్ రావడం జరిగింది. మనతో పాటు పిల్లలు ఉన్నారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటనేది. హాయ్ చిన్న, ఎక్కడి నుంచి వచ్చేదన్న?
హాయ్ మేడం, బొమ్మనపల్లి గ్రామం, చిగురుమామిడి మండలం.
బొమ్మనపల్లి. ఇంతకుముందు ఎక్కడైనా విజిట్ చేశారా విగ్రహాలు?
చేసాం.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నారు.
తీసుకోవాలనుకుంటున్నాం, నచ్చినాయి. ఎక్కడ లేని వినాయకులు కూడా ఇక్కడ రీజనబులే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి, బెటర్ పెట్టచ్చు.
ఇన్ని ఫీట్స్ కానీ డిజైన్స్ కానీ బాగున్నాయా?
యాక్చువల్లీ మేము అనుకున్నాం అంటే 13 ఫీట్ అనేది కరీంనగర్ ఎక్కడ లేదు. సో ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినాం, చూసినాం. ఇంతకుముందు వేరే చూసినా, ఇంతకుముందు చూస్తూ చూస్తూనే వస్తున్నా, ఇక్కడికి వచ్చినా కనబడింది. సో తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను ఇప్పుడు ఇక్కడ.
కాస్ట్ ఎలా ఉంది నాన్న? అక్కడ అడిగి వచ్చి ఉంటావు కదా నువ్వు, అక్కడికి ఇక్కడ కంపేర్ చేస్తే ఎట్లుంది?
అక్కడ అడిగా బెటర్, రీజనబుల్ ఉంది. దాంతో పోల్చుకుంటే ఇక్కడ చాలా బెటర్ ఉంది.
యూత్ కి వినాయక చవితి అంటేనే ధూమ్ ధామ్ గా సెలబ్రేట్ చేస్తారు.
మాకు చాలా హైలైట్ అది, మాకు చాలా హైలైట్. ఎప్పుడైనా కూడా మినిమం 15 to 16 feet మేము పెట్టుకుంటాం. ఒక 40-50 థౌసండ్ పెట్టి పెట్టుకుంటాం. కానీ ఈసారి ఒక 13 ఫీట్ పెట్టాలని ఫిక్స్ అయ్యి ఇంటి దగ్గర అనుకొని మార్నింగ్ వచ్చినాం. మార్నింగ్ అంతా కరీంనగర్ మొత్తం విజిట్ చేయంగా చేయంగా ఇక్కడ ఒక్కటే దగ్గర కనబడింది, ఇది తీసుకుందామని ఫిక్స్ అయినా ఇప్పుడు మేము.
Thank you, thank you నాన్న. ఇంకా యూత్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నావు? వినాయక విగ్రహాలు చాలా మంది కావాలనుకుంటారు కదా, వాళ్ళకి ఏమైనా సజెషన్ ఇవ్వాలనుకుంటున్నావా?
అందరికీ advance happy Vinayaka Chavithi. And మీకు ఒకటే సజెషన్ చేస్తున్నా నేను, మీకు కావాల్సిన వినాయకుడు మీకు దొరకచ్చు, దొరకకపోవచ్చు. బట్ ఇక్కడ మాత్రం పర్ఫెక్ట్గా రీజనబుల్ ప్రైస్తో మాత్రం ఇక్కడ మంచిగా ఉన్నాయి, బెటర్గా ఉన్నాయి, అండ్ కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, తీసుకోవచ్చు, వర్త్.
సో చూస్తున్నారు కదా కస్టమర్స్ రియాక్షన్ ఎంత హ్యాపీగా చెప్తున్నారో. ఎక్కడ కూడా దొరకవు మీకు ఇట్లాంటి ఇన్ని ఫీట్స్ వినాయక విగ్రహాలు, డిఫరెంట్ టైప్స్, డిఫరెంట్ డిజైన్స్, మనం ఏం కావాలనుకుంటే అది అన్ని రకాలు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో తప్పకుండా విజిట్ చేయండి. మన విద్యానగర్ లో మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్న శిల్పకళ ఆర్ట్స్ వినాయక విగ్రహాలు ఇక్కడ తప్పకుండా విజిట్ చేసి హ్యాపీగా మీరు అందరూ కూడా వినాయక చవితి సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తీక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీం.